హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏదైనా స్పెషల్గా చేయాలనుకుంటే చాలా ఈజీగా చేసుకోగలిగే స్వీట్ కార్న్ పులావ్, అందులోకి కాంబినేషన్గా బంగాళదుంప వేపుడిని చూపిస్తున్నానండి. ఈ స్వీట్ కార్న్ పులావ్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేశారంటే అచ్చం మనం బయట తిన్నట్టుగానే ఉంటుంది. బంగాళదుంప వేపుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే చపాతీ, పూరి, అన్నం, మసాలా రైస్లోకి తినచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా పులావ్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులోకి పులావ్కి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు షాహిజీరా ఒక పావు స్పూను, బిర్యానీ ఆకులు, చెక్క, లవంగాలు, మిరియాలు వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా చీలికలుగా కట్ చేసుకుంటే పులావ్ చాలా బాగుంటుందండి. ఈ పులావ్లోకి కారం అంతా ఈ పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి మీరు తినగలిగే విధంగా కారాన్ని చూసి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కలర్ మారిన తర్వాత ఒక స్పూను ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఆరు నెలలైనా అస్సలు పాడవదండి. వీడియో లింకు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్గా మొక్కజొన్న గింజలు ఉన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇదే టైంలో మీరు పుదీనా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను కానీ లేదంటే సోనా మసూరి రైస్ను కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ సోనా మసూరి రైస్ తోటి చేస్తున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే ఒకటిన్నర గ్లాస్ వేసుకోవాలి. ఇలా బియ్యాన్ని కూడా ఒక నిమిషం కలుపుకోవాలి. ఆ తర్వాత మీరు ఎంతైతే రైస్ తీసుకున్నారో దానికి తగినట్లుగా వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో ఈ రైస్ ఇంకా ఈ స్వీట్ కార్న్ అంతా కలిసేలాగా ఒక నిమిషం కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలండి. అదే బాస్మతి బియ్యంతో చేసినట్లయితే హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. కుక్కర్ విజిల్ వచ్చే లోపల బంగాళదుంప వేపుడిని చూద్దాము. బంగాళదుంపల్ని ఈ విధంగా ఉడికించుకుని పైన ఉండే పీల్ తీసేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఐరన్ ప్యాన్ ఉంటే కనుక ఐరన్ ప్యాన్లో చేసుకుంటే ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కొద్దిగా రంగు మారిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని కలుపుకోవాలి. బంగాళదుంపల్ని మరీ మెత్తగా మెదుపుకోకుండా ఇలా ముక్కలు విడిగా ఉండేలాగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, కసూరి మేతి కొద్దిగా వేసుకుంటే ఫ్రై టేస్ట్ బాగుంటుందండి. ఒక పావు స్పూను పసుపు, కొద్దిగా గరం మసాలా, మీరు తినగలిగే విధంగా కారాన్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై చపాతీ, పూరి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. సాంబారు, పులుసులు, రసం చేసినప్పుడు పక్కన సైడ్ డిష్గా నలుచుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ స్వీట్ కార్న్ పులావ్లోకి ఈ బంగాళదుంప వేపుడు రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకుని దించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా బంగాళదుంప వేపుడు రెడీ అయింది. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈలోగా స్వీట్ కార్న్ పులావ్ కూడా రెడీ అయిపోయిందండి. పొడి పొడిలాడుతూ వస్తుంది. బియ్యాన్ని మనం నానబెట్టుకున్నట్లయితే పులావ్ అనేది ఈ విధంగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సోనా మసూరి రైస్ తోటి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎంతో సులభంగా స్వీట్ కార్న్ పులావ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. పైన కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ కానీ లేదంటే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కానీ వేసుకుని కలుపుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thanks for watching.